జై పెద్దమ్మ తల్లి. మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో పెద్దమ్మ తల్లి ఆలయంలో గత ముప్పై ఏడు శుక్రవారాలుగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో. మరి కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు పెద్దమ్మ తల్లి దేవాలయంలో దుర్గామాత సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని మరి పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమంలో భాగంగా పోలీస్ అమరవీరులను తలుచుకుంటూ మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో దుర్గామాత సేవా సమితి వారు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించినారు. కావున భక్తులు ఇంకా ఎవరైనా మీ పిల్లల పుట్టినరోజు సందర్భంగా కానీ ఇంకా ఎలాంటి సందర్భంలో అయినా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవచ్చు. మరి కొద్దిసేపట్లో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ గారు కూడా విచ్చేస్తున్నారు. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా అమ్మ ఫౌండేషన్ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై పెద్దమ్మ తల్లికి. బర్త్డే వాళ్ళ పెళ్లి రోజు వాళ్ళు వచ్చుడు మళ్ళీ చేయడం అవుతుంది కంటిన్యూగా. మీరు మాకు పెట్టారు సార్. అలా వడవడేస్తారు వాళ్ళు. రాజుగారు బొమ్మనంటే అలా వడవడేస్తారు. మళ్ళీ ఇక్కడ ఈ ప్లేట్లు వాడలేము సార్, ఈ పేపర్ ప్లేట్లు గ్లాసులు డిస్పోల్ కానీ ఇస్తారా వాడతారు.
నీళ్ళు గ్లాసులు పెట్టు.
ఫస్ట్ పెట్టావా? అలా పెట్టండి సార్. తీసుకో. తీసుకో. కొన్ని నీళ్ళేమో.
అన్నం తీసుకురా,
వారి.
అన్నం తీసుకురా. అది కాదా?
అదే ఇంకోటి పెట్టలే.
జై పెద్దమ్మ తల్లి.
ఈరోజు మన పోలీస్ అమరవీరుల వారోత్సవాల ముగింపులో భాగంగా వీణవంక మండలం మల్లారెడ్డిపేట మల్లారెడ్డిపల్లిలో అమ్మ ఫౌండేషన్ మరియు దుర్గామాత సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి గ్రామ పెద్దలు మరియు ఫౌండేషన్కి సంబంధించిన వాళ్ళు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు జరుపుతూ మిగతా వారందరికీ కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
లేదు,
అయ్యో నేను చూస్తాను, దీనికి అది చూస్తాను.
ఫ్యాన్లు కూడా వానాకాలం.
దేవుని
ఇచ్చినారా? ఇచ్చినారా?
నీళ్ళు అతను ఒకరెక్కరు.
జేబు కొడుతున్నా. కారు కొట్టే ముంచాల ముంచిది.
ముంచిది
ఇది పక్కన పెట్టి
సింగరాని సింగరాని ఫోటో ఇంతవరకు ఏమనిపిస్తారు?
ఆ ఫోటో తీస్తేనే ఎవరో ఎవరో చూసి పైసలు కొడతారు, లేకపోతే మరి నా ఇంటికి పెడతారు కానీ లేకపోతే
మరి లేకుంటే ఏంది? అట్లానే నవ్వుతే అమ్మో అన్న
తొమ్మిది తొమ్మిది నెలల మేము స్టార్ట్ చేసి ఒక్క రోజు రెండు రోజులు వస్తారు.
సంవత్సరం తొమ్మిది ఇవాళ ఎవలే? ఇవాళ ఎవరు?
ఇవాళ మేమే ఇలా పోలీసుల గుర్తు ఎస్ఐ వస్తాడు ఆయన కోసం ఆయన.
అబ్బాయి బాలకృష్ణ ఇంట్లో పడాడట, అక్కడ యశోద ఆసుపత్రి ఉన్నాడట.
నువ్వు తాగుతా నాగబత్తా ఇట్లా తాగుతా.
నవ్వబడి ఈ పని చేసి పని అవుతారా?
ఏం వాడు నవ్వే.